ఈరోజు మార్కెట్ ఈ రేంజ్లో ఉంటుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 24,700 అలాగే 24,500 అంటే బిలో అయితే 24,500 వరకు వెళ్ళొచ్చు. లేకుంటే ఇన్ కేస్ వచ్చేసి తిరిగి రికవర్ అయ్యే మార్కెట్ వచ్చేసి మూమెంట్ తీసుకున్నట్లయితే 24,700 వరకు వెళ్ళేదానికి అవకాశం ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో నేను ఇక్కడ ఒక స్ట్రాటజీని తీసుకోవాలనుకుంటున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ ఇక్కడ నేను ఒక రేంజ్ని సెలెక్ట్ చేసుకుని సి డీటెయిల్స్ మీదకి వెళ్ళినట్లయితే ఇక్కడ నాకు స్ట్రాటజీ అనేది రెడీగా ఉంది. సో ఇక్కడ వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి అమౌంట్కి ఆల్మోస్ట్ 600 అండ్ క్వాంటిటీతో నేను ట్రేడ్ చేయొచ్చు. దానికి కావాల్సినటువంటి మార్జిన్ గమనించినట్లయితే 12 lakhs వరకు మనకు అవసరం. అలాగే ప్రాఫిట్ గమనించినట్లయితే జస్ట్ మనకు 5,600 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. మ్యాక్స్ లాస్ వచ్చేసి 24,360. సో ఇక్కడ ఉన్నటువంటి రేంజ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అలాగే నేను వచ్చేసి ఈ ఆర్డర్ని మార్కెట్లో ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటున్నాను. ట్రేడ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ వచ్చేసి నేను ఇంట్రాడేలో తీసుకుంటున్నాను. సో ఆల్రెడీ నేను డెలివరీలో కొన్ని ఎగ్జిక్యూట్ చేశాను కాబట్టి వాటన్ని కూడా మెర్జ్ చేయకూడదని, అలాగే మార్కెట్ ఆర్డర్ను ప్లేస్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ ప్లేస్ ఆల్ మార్కెట్ ఆర్డర్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఆర్డర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. సో ఇక్కడ మనం గమనించినట్లయితే నా ఆర్డర్స్ మార్కెట్లో ఎగ్జిక్యూట్ కావడం జరిగింది.
సో మార్కెట్ అయితే క్లోజ్ అయిపోయింది. సో నేను పొజిషన్స్ అయితే ఏవి కూడా క్లోజ్ చేయలేదు, సో అలాగే వదిలేశాను. సో కరెంట్ మనం చూసినట్టయితే మనం ఏదైతే ఎస్టిమేటెడ్ ప్రాఫిట్ రేంజ్ ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఎలాంటి రిస్క్ లేకుండా ప్రాఫిట్ను బుక్ చేసుకోగలిగాము.
తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో సెన్సిబుల్లో కొత్తగా వచ్చినటువంటి కొన్ని మంచి ఫీచర్స్ గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఎక్స్పైరీ డేస్లో ట్రేడ్ చేయడానికి, ఎక్స్పైరీ డేస్లో ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో అందులో ఆప్షన్స్లో ట్రేడ్ చేస్తుంటే వాళ్ళకి ఆప్షన్స్ యొక్క స్ట్రాటజీస్ని ఏ విధంగా ఆటోమేటిక్గా బిల్డ్ చేసుకోవాలి, అలాగే ఎలా ట్రేడ్ చేసుకోవాలి. ఒక జెరోదాలోనే కాకపోవచ్చు, మనకి అప్స్టాక్స్, Zerodha, ఏంజిల్ బుకింగ్ వీటన్నింటిలో కూడా మనకి సెన్సిబుల్ అనేది ఫ్రీగా అనేది ఇస్తున్నారు. సో ఎవరికైతే అకౌంట్ ఉంటుందో వాళ్ళందరికీ కూడా సెన్సిబుల్ అనేది ఫ్రీగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మనం ట్రేడింగ్ అనేది చేయొచ్చు. దీంట్లో నుంచి డైరెక్ట్గా ఆర్డర్స్ కూడా ప్లేస్ చేయొచ్చు. అది ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా ఈరోజు మనం చూద్దాం. అలాగే ఎక్స్పైరీ డేస్లో ముఖ్యంగా ఈరోజు కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్స్పైరీ డేస్లో ఏ విధంగా స్ట్రాటజీస్ను మనం బిల్డ్ చేసుకోవచ్చు అన్నది చూద్దాం. సో స్ట్రాటజీలోకి వెళ్ళి ముందుగా ఆప్షన్స్ని ఎక్కువగా కాంప్లికేట్ చేయడానికి ట్రై చేయొద్దు. సో నేకెడ్ ఆప్షన్స్ను బై చేయడం కావచ్చు, నేకెడ్ ఆప్షన్స్ను సెల్ చేయడం కావచ్చు, ఇలాంటివి ఎప్పుడు కూడా చేయొద్దు. ఎప్పుడు కూడా హెడ్జ్తో వెళ్ళండి. హెడ్జ్తో వెళ్ళేసి ప్రాపర్ రిస్క్తో ప్రాపర్ సిస్టమేటిక్గా ఏ విధంగా మనం ఎగ్జిట్ కావాలి, ఏ విధంగా లాసెస్ను బుక్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రాఫిట్ను బుక్ చేసుకోవాలి. అదే మనకు ఇన్ కేస్ మ్యాక్సిమం ప్రాఫిట్ వచ్చినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ 1 or 2% వస్తుంది, లేకుంటే లాస్ వచ్చినట్లయితే ఎంత వస్తుంది. ఈ విధంగా మనం క్యాల్కులేటివ్ రిస్క్తో వెళ్ళినట్లయితే ఆప్షన్స్లో సక్సెస్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ అయితే ఉంటుంది. ఎప్పుడైతే మనం క్యాల్కులేటివ్ రిస్క్ తీసుకోకుండా వన్ సైడ్ వార్ అన్నట్లుగా వన్ సైడ్ మనం ఎప్పుడైతే ఆప్షన్స్ను ప్లే చేస్తామో ఎక్కువగా లాస్ అయ్యేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. సో దయచేసి మిత్రులు అయితే దాన్ని గమనించగలరు.
ముందుగా ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అనాలిసిస్ని అలాగే ఎఫ్ఐఎస్ డేటాని ఒకసారి చూద్దాం. ఓపెన్ ఇంట్రెస్ట్ అనాలిసిస్ మనం గమనించినట్లయితే మనకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అన్ని కాంట్రాక్ట్స్ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనకు ఇక్కడ అవైలబుల్ ఉంది. సో లైవ్లో మనకు ఈ డేటా అయితే కంప్లీట్గా రావడం అయితే జరుగుతుంది. సో దీన్ని కూడా మీరు చూడొచ్చు. సో ఎక్స్పైరీ డేస్లో కావచ్చు, నార్మల్ డేస్లో కావచ్చు, మనకు ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ ఏ స్ట్రైక్ ప్రైస్లో ఓపెన్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది, ఎక్కడ తక్కువగా ఉంది, సో ఇదంతా కూడా మనం గమనించుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే ఎఫ్ఐఎస్ డేటా కూడా మనకి అవైలబుల్ ఉంది. సో ఇండెక్స్ ఫీచర్స్ కావచ్చు, ఇండెక్స్ ఆప్షన్స్ కావచ్చు, ఇదంతా కూడా మనకి అవైలబుల్ ఉంది. సో దీన్ని మనం కంప్లీట్గా మన అనాలిసిస్కి యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే క్యాష్ మార్కెట్లో ఏ విధంగా ఉంది, కంప్లీట్ హిస్టరీ అనేది ఏ విధంగా ఉంది, ఎవ్రీ డే బై డే ఆప్షన్స్లో కావచ్చు, ఫ్యూచర్స్లో కావచ్చు, అలాగే క్యాష్ మార్కెట్లో ఏ విధంగా మనకి ఎఫ్ఐఎస్ డేటా ఉందని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. సో కంప్లీట్గా దీన్ని అంతా కూడా సిస్టమేటిక్గా చాలా అడ్వాన్స్డ్ మెథడ్లో, అడ్వాన్స్డ్ మోడ్లో వీళ్ళు తీసుకురావడం అయితే జరిగింది. సో దీన్ని అంతా కూడా మీరు గమనించండి. సో వీటన్నింటిని కూడా అబ్జర్వ్ చేయండి. పాస్ట్ వీడియోస్లో ఆల్రెడీ లాస్ట్ టైం ఒకటి డెమో వీడియో చేయడం జరిగింది. సో దాంట్లో కూడా కొంతవరకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఇంకా కొన్ని ఆప్షన్స్ అయితే, కొన్ని ఫీచర్స్ అయితే కొత్తగా అయితే రావడం అయితే జరిగింది. వాటన్నింటి గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా సో ఇది కంప్లీట్గా ఎక్స్పైరీ డేస్కు సంబంధించినటువంటి స్ట్రాటజీ బిల్డర్. సో ఎప్పుడైతే మనకు వచ్చేసి ఎక్స్పైరీ డేస్ నియరర్గా ఉంటాయో అలాంటప్పుడు మాత్రమే ఇవి ఓపెన్ అవుతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం గమనించినట్లయితే ఫ్రైడే మనకి సెన్సెక్స్ ఎక్స్పైరీ డే ఉంది కాబట్టి ఇక్కడ ఇది ఎనేబుల్ అయింది. అలాగే ఈరోజు మనకి expiry day Nifty expiry day ఉంది కాబట్టి ఇది కూడా ఎనేబుల్ అయింది. సో మిగిలినటువన్నీ కూడా గమనించినట్లయితే ఇక్కడ మనకి అవైలబుల్ ఫ్రమ్ 26th December అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఫిన్ నిఫ్టీ ఇండెక్స్ చూసినట్లయితే 27th December నుంచి అవైలబుల్ ఉంటుంది. అలాగే బ్యాంక్ నిఫ్టీ చూసినట్లయితే 28th December నుంచి మనకి అవైలబుల్ ఉంటుంది. సో ఈ స్ట్రాటజీస్ ముఖ్యంగా వచ్చేసి ఒక రేంజ్ని బేస్ చేసుకుని, లేకుంటే బుల్లిష్ కావచ్చు, బేరిష్ కావచ్చు, న్యూట్రల్గా ఏ విధంగా మార్కెట్ ఉంటుందని చెప్పేసి మనం ప్రెడిక్ట్ చేసుకోగలిగినట్లయితే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ను బేస్ చేసుకుని మనకి కొన్ని స్ట్రాటజీస్ను డెలివర్ చేస్తుంది. ఎంత పర్సెంటేజ్ ఆఫ్ రిటర్న్ మీకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేకుంటే ఎంత పర్సెంటేజ్ ఆఫ్ రిటర్న్ ఈ స్ట్రాటజీలో వస్తుంది, అలాగే ఎంత రిస్క్ అనేది ఈ స్ట్రాటజీలో ఉంటుంది అనేది క్లియర్గా మనకు ఇక్కడ ఇండికేషన్ వస్తుంది. ఎలాంటి స్ట్రాటజీస్ని కావాలంటే మనం అలాంటి స్ట్రాటజీస్ని తీసుకొని మనం వాటిని కావాలంటే మాడిఫై చేసుకోవచ్చు. మాడిఫై చేసుకుని మనం వాటిని అప్లై చేసి మార్కెట్ నుంచి గెయిన్స్ తీసుకోవచ్చు. సో ఇది ఏ విధంగా అన్నది, అలాగే మనకి మన అమౌంట్ ఎంత ఉంది మన దగ్గర, లేకుంటే ఎన్ని ఆర్డర్స్ మనం ప్లేస్ చేయాలి, ఎంత అమౌంట్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది, ప్రతిదీ కూడా ఇక్కడ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో మిత్రులందరూ కూడా తప్పకుండా దీన్ని చూడండి. సో ఇక్కడ మనం నిఫ్టీ చూద్దాం. Even bank Nifty, Fin Nifty ఇవన్నీ కూడా బ్యాంక్ ఎక్స్ ఇవన్నీ కూడా మనకి చాలా క్లియర్గా ఇదే విధంగా వర్క్ అవుతాయి. అయితే ఇక్కడ డిజేబుల్ ఉన్నాయి కాబట్టి వాటిని అయితే ప్రస్తుతానికి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం నిఫ్టీలోకి వెళ్దాం. నిఫ్టీలోకి వెళ్ళేసి మనం ఫస్ట్ మార్కెట్ వచ్చేసి బేరిష్లో ఉందా, బుల్లిష్లో ఉందా, న్యూట్రల్గా ఉంటుందా, సో దీన్ని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ తీసుకున్నాం. Support and resistance levels base చేసుకుని కరెంట్ మార్కెట్ 24,573లో నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. అయితే ప్రజెంట్ మార్కెట్ ఏ రేంజ్లో ఉండొచ్చు, సో మనం న్యూట్రల్ తీసుకుందాం. న్యూట్రల్ తీసుకున్న తర్వాత ఏ రేంజ్లో మార్కెట్ అనేది ట్రేడ్ కావచ్చు, ఏ రేంజ్లో మార్కెట్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ నేను ఎప్పుడైతే సెలెక్ట్ చేశానో, సెలెక్ట్ చేసిన వెంటనే మనకి 24,650, 24,650 అలాగే 24,450 ఈ రేంజ్లో మార్కెట్ అనేది ఉంటుంది అని చెప్పేసి మనం ప్రిడిక్ట్ చేయగలిగినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చే సపోర్ట్ రెసిస్టెన్స్ను బేస్ చేసుకుని మనం ఈ విధంగా ప్రిడిక్ట్ చేసుకున్నట్లయితే మనకి కొన్ని స్ట్రాటజీస్ అనేది ఇది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రేంజ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ సి డీటెయిల్స్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ప్రాఫిట్ అనేది ఎంత వచ్చేదానికి అవకాశం ఉంది, అలాగే లాస్ అనేది ఎంత వచ్చేదానికి అవకాశం ఉంటుంది, అలాగే బ్రేక్ ఈవెన్ పాయింట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఎంత ఫండ్స్ మనకి అవసరము, సో ఈరోజు మనకి ఎక్స్పైర్ ఉంది, ఎంత క్వాంటిటీ అనేది మనం ఇక్కడ తీసుకుంటున్నాం, అలాగే ట్రేడింగ్ ఛార్జెస్ అనేటివి ఎంత ఉంటాయి అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఎంత క్వాంటిటీతో మనం ప్లే చేయాలనుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర వచ్చేసి ఫండ్ వచ్చేసి ఒక 2 lakhs rupees fund ఉంది. సో ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే 100 క్వాంటిటీని మనం ట్రేడ్ చేయొచ్చు. సో 100 క్వాంటిటీకి అయితే మనకు ఆల్మోస్ట్ వచ్చేసి 0.5% వరకు ప్రాఫిట్ వచ్చేటానికి అవకాశం అయితే ఉంది వన్ డేలో, అంటే 905 రూపీస్. మ్యాక్సిమం లాస్ గమనించినట్లయితే మనకి ఆల్మోస్ట్ 2% మనం లాస్ని తీసుకోవాల్సి ఉంటుంది. 2% లాస్ are 0.5% profit అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఈ విధంగా మనము స్ట్రాటజీని బిల్డ్ చేయొచ్చు అనమాట. సో ఆటోమేటిక్గా బై డిఫాల్ట్గా మనకి స్ట్రాటజీ అయితే ఇక్కడ బిల్డ్ అవుతుంది, ఎలాంటి కన్ఫ్యూజన్ కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఇక్కడ వచ్చేసి మనము ట్రేడ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి వేటిని మనం ట్రేడ్ చేస్తున్నాం అనేది కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. వేటి మీద క్లిక్ చేస్తున్నా ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఒక పుట్ని ఇక్కడ 4 ఆర్డర్స్ అయితే పుట్ని వచ్చేసి సెల్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ 24,400 పుట్ని బై చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే 24,650 కాల్ ఆప్షన్ని సెల్ చేయడం జరుగుతుంది. అలాగే 24,700 ఉన్నటువంటి కాల్ ఆప్షన్ని ఇక్కడ బై చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఇక్కడ వచ్చేసి ప్లేస్ మార్కెట్ ఆర్డర్స్ అని ఇచ్చినట్లయితే, ప్లేస్ ఆల్ మార్కెట్ ఆర్డర్స్ అని ఇచ్చినట్లయితే ఇక్కడ మనకు ఎగ్జిక్యూట్ అనేది కావడం జరుగుతుంది అనమాట. సో అదేవిధంగా ఇంకొన్ని ఆర్డర్స్ కూడా మనం గమనిద్దాం. అంటే ఇక్కడ మనం ఏదైతే రేంజ్ను సెలెక్ట్ చేసుకుంటామో ఆ రేంజ్ను బేస్ చేసుకుని మనకు ఉన్నటువంటి ప్రాబబిలిటీ ఏదైతే ఉంటుందో ఆ ప్రాబబిలిటీ బేసిస్ మీద ఈ స్ట్రాటజీ అయితే బిల్డ్ అవుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంకోటి ఏంటంటే మనం ఇన్ కేస్ వచ్చేసి హెవీ రిస్క్ తీసుకోవాలనుకుంటున్నాము. సో చాలా నియరర్గా ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఈ రేంజ్లోనే మార్కెట్ ట్రేడ్ అవుతుంది అనుకుంటున్నాము. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మ్యాక్స్ లాస్ మ్యాక్స్ ప్రాఫిట్ గమనించినట్లయితే మనకి ఈక్వల్గా ఉన్నాయి, 1:1 రేషియోలో మ్యాక్స్ లాస్ మ్యాక్స్ ప్రాఫిట్ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి ఈ స్ట్రాటజీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే మనం తీసుకునేటువంటి రేంజ్ ముఖ్యంగా మనం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ని, లేకుంటే మార్కెట్ అనేది ఏ రేంజ్లో ట్రేడ్ అవుతుంది వాటిని బేస్ చేసుకుని, లేకుంటే మార్కెట్లో ఏదైనా సరే సర్ప్రైజింగ్ న్యూస్ ఏదైనా ఉందా వాటిని బేస్ చేసుకుని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏదైనా న్యూస్ లేదనుకుంటే న్యూట్రల్ స్ట్రాటజీస్ని, అదే మనకి నెగిటివ్గా ఏదైనా న్యూస్ ఉండేదానికి అవకాశం ఉంటే బేరిష్ స్ట్రాటజీస్ని, అలాగే మనకి బులిష్గా ఉండేదానికి ఏమైనా అవకాశం ఉంది అలాంటప్పుడు వచ్చేసి బులిష్ సంబంధించినటువంటి స్ట్రాటజీస్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వీటిని బేస్ చేసుకుని మనం సెన్సెక్స్లో కూడా అదేవిధంగా మనం వచ్చేసి NIFTY, Bank Nifty అన్నింటిలో కూడా ఈ స్ట్రాటజీస్ని అయితే యూజ్ చేయొచ్చు. సో డైరెక్ట్గా కూడా ఆర్డర్స్ కూడా ప్లేస్ చేయొచ్చు. మాన్యువల్గా మనం చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు, డైరెక్ట్గా మనం ఆర్డర్స్ని ప్లేస్ చేయొచ్చు. అలాగే ఇంకా కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి ఆప్షన్స్ అయితే దీంట్లో రావడం జరిగింది. ఈవెన్ మనం వచ్చేసి వర్చువల్గా ట్రేడ్ చేయడం ఎలాంటి అమౌంట్ లేకుండా, దాని గురించి కూడా నేను ప్రత్యేకంగా ఇంకో వీడియో అయితే చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇది ఎక్స్పైరీ డేస్కి అయితే ఈ విధంగా మనం చేయొచ్చు. అలాగే ఎక్స్పైరీ డేస్తో పాటుగా ఇక్కడ వచ్చేసి ఇంకో ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈజీ ఆప్షన్స్ అని చెప్పేసి మనకి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఈజీ ఆప్షన్స్ కూడా ఏ రోజైతే మనకి ఎక్స్పైరీస్ ఉంటాయో ఆ రోజు మాత్రమే ముఖ్యంగా మనకి ఇవి ఎక్కువగా యూజ్ అవుతుంటాయి. సో ఎక్స్పైరీ లేనటువంటి వాటిల్లో కూడా మనం వీటిని ట్రేడ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ఈజీ ఆప్షన్స్లో మనం వీటిలో కూడా ఆప్షన్స్ స్ట్రాటజీస్ని బిల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి నిఫ్టీలో, అలాగే బ్యాంక్ నిఫ్టీలో, అలాగే ఫిన్ నిఫ్టీలో ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడు దీనికి ఎక్స్పైరీ ఉందని చెప్పేసి ఫస్ట్ ఇది మనకి చెప్తుంది అనమాట. ఫస్ట్ ఎక్స్పైరీ ఎప్పుడు ఉంది అని చెప్పేసి ఇక్కడ మనకు ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఎక్స్పైరీ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా 12 డేస్ మనకి ఎక్స్పైరీకి టైం ఉంది. ఇక్కడ వచ్చేసి 19 డేస్ ఎక్స్పైరీకి టైం ఉంది. మనం ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీలో చూద్దాం. ఆల్రెడీ మనం నిఫ్టీలో చూసాం, ఇప్పుడు మనం బ్యాంక్ నిఫ్టీలో చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం గమనించినట్లయితే బ్యాంక్ నిఫ్టీలో అప్ వెళ్ళేదానికి అవకాశం ఉందా, న్యూట్రల్గా ఉంటుందా, డౌన్ వెళ్తుందా అని చెప్పేసి మనకు అడుగుతుంది. సో మనం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ న్యూట్రల్గా తీసుకుందాం. న్యూట్రల్గా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ కొన్ని స్ట్రాటజీస్ని మనకి ఇవ్వడం జరిగింది. సో మ్యాక్స్ ప్రాఫిట్ వచ్చేసి 3968, మ్యాక్స్ లాస్ 2032. అలాగే మ్యాక్స్ ప్రాఫిట్ ఇక్కడ ఉన్నటువంటి దీంట్లో చూసినట్లయితే మ్యాక్స్ ప్రాఫిట్ 2163, అలాగే మ్యాక్స్ లాస్ గమనించినట్లయితే 837. సో అలాగే ఇక్కడ వచ్చేసి మ్యాక్స్ ప్రాఫిట్ చూసినట్లయితే 2476, అలాగే మ్యాక్స్ లాస్ 524. సో ఈ విధంగా మనకి స్ట్రాటజీస్ని ఇది బిల్డ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ స్ట్రాటజీస్ని ఈ విధంగా బిల్డ్ చేయడంతో పాటుగా మనం ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రేంజ్ ఏదైతే ఉందో ఈ రేంజ్ని కూడా మనం తీసుకోవాలి. ఏ రేంజ్లో మార్కెట్ అనేది ఉంటుంది అన్నది కూడా మనం తీసుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే 0.1% మైనస్ కావచ్చు, లేకుంటే ప్లస్ 0.6%, అంటే చాలా తక్కువ రేంజ్ మాత్రం ఉంది. ఇక్కడ మనం గమనించినట్లయితే బ్యాలెన్స్డ్ రేంజ్. సో ఇక్కడ మనం చూసినట్లయితే 1.2% మైనస్ అయినా లేకుంటే ఆల్మోస్ట్ 1% ప్లస్ అయినా కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే 1.4% మైనస్ అయినప్పటికీ లేకుంటే 1.1% ప్లస్ అయినప్పటికీ కూడా మనకు మార్కెట్లో ఈ ప్రాఫిట్ అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం వచ్చేసి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేద్దాం. మోర్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేసి డీటెయిల్ చూసినట్లయితే దీంట్లో కంప్లీట్గా మనకు పే ఆఫ్ గ్రాఫ్ కావచ్చు, అలాగే దీంట్లో ఉన్నటువంటి కంప్లీట్ ప్రాబబిలిటీ అంతా కూడా మనకి ఇక్కడ రావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఎక్స్పైరీ వచ్చేసి 24th December. అలాగే ఇక్కడ వచ్చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో జస్ట్ మనం ట్రేడ్ మీద క్లిక్ చేసినట్లయితే మనం ఎగ్జిక్యూట్ చేయొచ్చు. డైరెక్ట్గా ఆర్డర్స్ కూడా ఎగ్జిక్యూట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఈ డిఫెన్సివ్ స్ట్రాటజీస్ని ఎక్కువ సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే డిఫెన్సివ్ స్ట్రాటజీస్లోనే ప్రాబబిలిటీ ఆఫ్ విన్నింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే బ్యాలెన్స్డ్ స్ట్రాటజీస్ అంటే కొంతవరకు రిస్క్ ఉన్నటువంటి స్ట్రాటజీస్, అగ్రెసివ్ అంటే చాలా నేరోలో అంటే రేంజ్ అనేది చాలా తక్కువగా మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేటువంటి ప్రాఫిట్ ఎక్కువైనప్పటికీ ప్రాబబిలిటీ ఆఫ్ ఛాన్సెస్ అంటే విన్నింగ్ ఛాన్సెస్ అంటే మనకు ప్రాఫిట్ వచ్చేటువంటి ఛాన్సెస్ వచ్చేసి తక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా డిఫెన్సివ్ కావచ్చు, లేకుంటే బ్యాలెన్సివ్ ఉన్నటువంటి స్ట్రాటజీస్కి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే అగ్రెసివ్ గమనించినట్లయితే మనకు ఉన్నటువంటి రేంజ్ అనేది చాలా తక్కువగా ఉంది. అందులో బ్యాంక్ NIFTY అనేది ఎక్కువగా వాలటైలిటీ ఉంటుంది. ఈ రేంజ్ కన్నా అవుట్ సైడ్కు ఎక్కువగా మూవ్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా అగ్రెసివ్ స్ట్రాటజీస్కి వెళ్ళకూడదు. ఇక్కడ మ్యాక్స్ ప్రాఫిట్ 2476 ఇచ్చారని చెప్పేసి, మ్యాక్స్ లాస్ వచ్చేసి 524 ఇచ్చారని చెప్పేసి మనము ఈ స్ట్రాటజీస్కి వెళ్ళకూడదు. సో మనం వచ్చేసి రేంజ్ని గమనించుకోవాలి, రేంజ్ని చూడాలి. సో ఎప్పుడైతే మనకు వచ్చేసి ఎక్కడైతే మంచి రేంజ్ అనేది ఉంటుందో ఆ రేంజ్లో మాత్రమే మనం ట్రేడ్ చేసినట్లయితే మనకి మంచి బెనిఫిట్ అనేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మోర్ డీటెయిల్స్లోకి వెళ్ళేసి ఒకసారి చూద్దాం. మోర్ డీటెయిల్స్లోకి వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి ఈ రేంజ్ కూడా మనకి చాలా ఎక్కువగా ఉంది. 52,535 వరకు కావచ్చు, లేకుంటే 53,865 వరకు కావచ్చు. సో ఈ విధంగా మనకు 1.5% నుంచి 1.2% మూమెంట్ అనేది ఉంటే అంటే టోటల్గా ఎంత కవర్ చేస్తుంది, ఆల్మోస్ట్ 2.5% మనకి కవర్ అయితే అవుతుంది. సో ఇక్కడ మనం ట్రేడ్ మీద క్లిక్ చేద్దాం. వెయిట్లో అయితే ట్రేడ్ చేస్తుంది అనేది మనం ఒకసారి గమనిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆర్డర్స్ను మనం గమనించవచ్చు. 1 2 3 4 4 ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకి కంప్లీట్గా మనం ఈవెన్ ఆర్డర్స్ని ఏ విధంగా మనం ప్లేస్ చేయాలనేది కూడా ఇక్కడ తీసుకోవచ్చు. మార్కెట్ ఆర్డర్స్ ప్లేస్ చేయాలి, లేకుంటే limit orders, better we can go with market orders. ఎందుకంటే బల్క్లో మనం ఆర్డర్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ విధంగా మనం వచ్చేసి మార్కెట్ ఆర్డర్స్ని ప్లేస్ చేసినట్లయితే ఎగ్జిక్యూట్ అయ్యేదానికి స్కోప్ ఉంటుంది. లిమిట్ ఆర్డర్స్ను చేసినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎగ్జిక్యూట్ కావు. అందులో బ్యాంక్ నిఫ్టీలో ప్రైస్ అనేటివి చాలా హై వాలటైల్ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ విధంగా ప్లేస్ చేయాలి. అలాగే మనం ఇక్కడ ప్లేస్ ఆల్ మార్కెట్ ఆర్డర్స్ అని చెప్పేసి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే వెంటనే మనకు మార్కెట్లో ఆర్డర్స్ అన్ని కూడా ప్లేస్ అవుతాయి. మనకు టెర్మినల్లో ఆర్డర్స్ ప్లేస్ అయ్యి ఆటోమేటిక్గా ఎగ్జిక్యూట్ కావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఈ స్ట్రాటజీస్ని బిల్డ్ చేసుకోవడానికి సెన్సిబుల్ నుంచి కొత్తగా అయితే రావడం అయితే జరిగింది. అలాగే నిఫ్టీలో కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీలో, ఫిన్ నిఫ్టీలో అన్నింటిలో కూడా చేసుకోవచ్చు. ఈవెన్ మనం వచ్చేసి ఇక్కడ అప్ ట్రెండ్లో ఉంటుంది మార్కెట్ అనుకున్నట్లయితే కూడా మనకి కొన్ని స్ట్రాటజీస్ అయితే వస్తాయి. అలాగే డౌన్ ట్రెండ్లో మార్కెట్ ఉంటుందన్న కూడా మనకు వచ్చేసి ఇక్కడ కొన్ని స్ట్రాటజీస్ అయితే ఉన్నాయి. ఎప్పుడైతే మనకు వచ్చేసి డౌన్ ట్రెండ్లో ఉందనుకున్నామో, సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే న్యూస్ ఉంది, ఏదైనా ఇన్ కేస్ ఏదైనా న్యూస్ ఉండి డౌన్ ట్రెండ్లో మార్కెట్ వెళ్ళేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. అలాంటి సందర్భాలలో ఇక్కడ చూసినట్లయితే max profit, max loss. So ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్స్ లాస్ వచ్చేసి 7200కి కట్టడి చేస్తుంది. అంటే మ్యాక్స్ లాస్ వచ్చేసి మనకి 7200 కన్నా ఎక్కువ వచ్చేదానికి అవకాశం లేదు. అయితే మ్యాక్స్ ప్రాఫిట్ గమనించినట్లయితే అన్లిమిటెడ్ ప్రాఫిట్ కూడా వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. సో ఇలాంటి స్ట్రాటజీస్ని కూడా మనం తీసుకోవచ్చు. ఎప్పుడైతే మనకు వచ్చేసి మార్కెట్ నెగిటివ్గా రన్ అవుతుంటుందో అలాంటి సందర్భాల్లో మనం ఇలాంటి స్ట్రాటజీస్ని ప్లే చేసి మనం 7200 వరకు రిస్క్ తీసుకున్నట్లయితే ఎక్కువగా మనకు ప్రాఫిట్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే defensive strategies, so high range ఉన్నటువంటి స్ట్రాటజీస్ మనం గమనించినట్లయితే మ్యాక్స్ ప్రాఫిట్ జస్ట్ 1461 ఉన్నప్పటికీ మ్యాక్స్ లాస్ కూడా ఉంది. అంటే 1:1 రేషియోలో మనం ప్రాఫిట్ని కానీ లాస్ని కానీ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనం స్ట్రాటజీస్ అన్నింటిని కూడా బిల్డ్ చేసుకొని మనం ఈజీగా ట్రేడ్ చేసేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా కాంప్లికేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడికి వచ్చేసి ఎవరైతే ఇనిషియల్గా ఉంటారో, ఇనిషియల్గా వచ్చేసి ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలో ఆప్షన్స్లో అనుకుంటుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి స్ట్రాటజీస్ని ఫాలో అయినట్లయితే అంటే లిమిటెడ్ రిస్క్ అనేది ఉంటుంది, చాలా తక్కువగా రిస్క్ అనేది ఉంటుంది. అలాగే ఇదే ప్లాట్ఫామ్లో మనం వర్చువల్ కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఆ వీడియో కూడా కావాలనుకుంటే ఖచ్చితంగా నేను చేయడం అయితే జరుగుతుంది. వర్చువల్గా ట్రేడ్ చేసుకుని ఎలాంటి అమౌంట్ లేకుండా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 6 months దీంట్లో ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఫర్దర్ మీరు మార్కెట్లోకి వెళ్ళేసి ట్రేడ్ చేసినట్లయితే మంచి రిటర్న్స్ కూడా వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇనిషియల్గా మీరు ఏదైతే స్ట్రాటజీ అనుకుంటారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక స్ట్రాటజీ అనుకున్నారు, ఈ స్ట్రాటజీతో నేను ప్లే చేయాలనుకున్నారు. సో ఆ స్ట్రాటజీ ఇన్ కేస్ ఫెయిల్ అయినట్లయితే మీరు కంప్లీట్గా ఎక్కువ అమౌంట్ లాస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వర్చువల్గా ట్రేడ్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కువగా లాస్ అయ్యేదానికి అయితే అవకాశం ఉండదు. ప్లస్ వర్చువల్గా ట్రేడ్ చేస్తున్నప్పుడు మీకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ప్లస్ ఫర్దర్ మనం ఎప్పుడైతే మార్కెట్లో ట్రేడ్ చేస్తుంటామో అప్పుడు చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుందన్నమాట. Demat and trading account open చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మిత్రులు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా demat and trading account open చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన టెలిగ్రామ్ ఛానల్తో జాయిన్ అయినట్లయితే మీకు కొంతవరకు ఇన్ఫర్మేషన్ కూడా డైలీ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. Thank you so much.